బొకే మేము మీకు
Hello hello.
మీ అందరికీ ప్రత్యేక వందనాలు.
అన్న మైక్ వచ్చింది అన్న.
Hello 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 hello
Hello hello hello hello.
ఇదే.
Hello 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 hello
Hello hello hello
అక్కడ ఏదో ప్రాబ్లం. హల్లెలూయా.
Hello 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 hello.
ఒకటి
వచ్చిపోతుంది.
అక్కడే తేడా.
ఏం లక్ష్మణ్
ఏది పట్టుకుంటా.
రైట్.
మీ అందరికీ ప్రత్యేక వందనాలు. అలాగే ranjith ophir కూడా ప్రత్యేక వందనాలు. పట్టుకుంటున్నాను. వారికి సెంట్రల్ గవర్నమెంటు టెలికమ్యూనికేషన్ టెలికమ్యూనికేషన్ తరపున బోర్డు నెంబర్గా ఇస్తాం జరిగింది నిన్న ఢిల్లీలో. ఈ యొక్క తెలంగాణ స్టేట్కి గవర్నమెంట్ తరపున, సెంట్రల్ గవర్నమెంట్ తరపున టెలికమ్యూనికేషన్ బోర్డు నెంబర్, అలాగే బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ కూడా వారికి దీనిలో భాగంగా ఇచ్చున్నారు.
దాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుడి ఈ యొక్క పదవిని, ఈ యొక్క గవర్నమెంట్ నామినేటెడ్ పోస్ట్ని రంజిత్ ఓఫిర్ ఇచ్చిన బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ అందరు కూడా స్కాప్ చెబుదాం. అలాగే మరి వారిని ఈ పోస్ట్ వచ్చిన సందర్భంగా మేము సత్కరించి ఉన్నాం. అలాగే అన్నకి ప్రత్యేక వందనాలు. ఇంకా మంచి ఆరోగ్యంతో ప్రజలకు అనేక సేవలు చేయాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇవ్వాలి కదా. ఇది ఢిల్లీలో ఇచ్చిన ఒరిజినల్ లెటర్ అండి, ఆర్డర్ కాపీ నిన్న అన్నగారికి. అలాగే ఈ రోజున వారికి ఇక్కడ దేవుని యొక్క చిత్త ప్రకారం ఇష్టం జరిగింది. Original order copy telecommunication board నెంబర్గా గవర్నమెంట్ తరపున ఇచ్చున్నారు. ఓకేనా? సరే, మళ్ళీ చెప్పాలా? ఓకే.
ఈ శుభ సందర్భంలో నాకు ప్రియమైన తమ్ముడు, సోదరుడు, దేవుని సేవకుడు, ప్రజాసేవకుడు, బీజేపీలో ఆ ప్రభుత్వంలో కూడా ఒక స్థానంలో ఉన్నటువంటి నాయకులు, ఆరు సంవత్సరాలు కష్టపడి ప్రయాసపడి గొప్ప కార్యాన్ని సాధించారు. వారిని అభినందిస్తూ మనం కృతజ్ఞతలు తెలుపుతూ చప్పట్లు కొడదాం. వారిని కూడా మన ఓఫీరిస్టుల ఫ్యామిలీ కుటుంబ పక్షంగా వారిని మన పెద్దలందరూ సన్మానిస్తారు.
ఎస్సిఎస్ సర్వజన క్రైస్తవ సమితి తరపున వైస్ ప్రెసిడెంట్గా రంజిత్ ఓఫిరన్నకి నేషనల్ వేడికేస్తాం జరిగింది. ఈరోజు వారికి ఈ యొక్క పత్రాన్ని అందజేస్తున్నాం. నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా అర్ధంకి రంజిత్ ఓఫిరన్న గారికి ఈ యొక్క వైస్ ప్రెసిడెంట్గా నియమిస్తాం జరిగింది. ఈరోజు వారిని మేము దేవుని యొక్క బట్టి అభినందిస్తున్నాం. ఓకే, సర్వజన క్రైస్తవ సమితి ఇది సెంట్రల్ రిజిస్ట్రేషను. మహిళల కమిటీలు ఉంటాయి, అలాగే యూత్ కమిటీ ఉంటుంది. నేషనల్ వేడిగా అన్నగారిని వైస్ ప్రెసిడెంట్గా నియమించాం. అలాగే ఇక్కడ ఢిల్లీలో కూడా అనేక స్టేట్లలో క్రైస్తవుల్లో గవర్నమెంట్లో ఉన్నవారు ఈ కమిటీలో ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సర్వజన క్రైస్తవ సమితి మాటలుగా చెప్తాం కాదు, మీరు చూస్తారు కొద్ది రోజుల్లో. మనం మాటలు చెప్పుకొని చేయకపోతే అది హేళనగా ఉంటుంది. క్రైస్తవుల తరపున ఏ జెండా అనేది పాంప్లెట్స్ కూడా రెడీ అయిపోయినాయి, అన్నగారికి ఇస్తాం, వారు మీకు అందజేస్తారు. Thank you.
మరి ఇంకా రావాల్సిన అందరూ కూడా రావచ్చు, దయచేసి మీరు అందరూ కూడా రావచ్చు. మరి ophir ministries తరపున, ఆర్కేపీ తరపున, ఇండియా ప్రజాబంధు పార్టీ తరపున, మరి టెలికమ్యూనికేషన్లో మరి డైరెక్టర్గా అపాయింట్ అయిన సందర్భంగా మరి దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారికి ఆర్కేపీ, ఐపీబీపీ, మరి ophir ministries, హేస్ క్లబ్, మరి ట్రెండ్ సెటర్ తరఫు అన్ని తరపున మనము సన్మానిస్తున్నాం. దయచేసి అందరూ రావాల్సిందిగా మనవి. జాన్ వెస్లీ గారు
హలో హలో ప్రముఖ ప్రజాసేవకులు, దేవుని సేవకులు, సంఘ సేవకులు, ప్రస్తుతం వారు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో వారు కూడా ఒక అధికారి, నాకు ప్రియమైన తమ్ముడు. వారిని కూడా మన సంఘ పెద్దలందరూ కూడా సన్మానించాలని ఇష్టపడ్డారు. నేను చేస్తానన్నాను, అయితే వారు కూడా ప్లాన్ చేశారు అలాగా. కాబట్టి వారు దయతో స్వీకరించాల్సిందిగా మనవి.
దయచేసి మహిళా బంధు, ఆర్కేపీ మహిళా బంధు, అందరూ మహిళా బంధు అందరూ రావాలి. మరి దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారిని సన్మానించడానికి మరి మహిళా బంధు అంతా రావాల్సిందిగా మనవి చేస్తున్నా. పురుషులు దయచేసి పక్క జరగండి. మహిళా బంధు